హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా టేస్టీగా అలాగే సింపుల్గా క్విక్గా అయిపోయే వంకాయ పచ్చి బఠానీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఇలా ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసి ఈ మిశ్రమం మొత్తాన్ని వేయించుకోవాలి. ఇలా వేగాక దీనిలో సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలని ఒక పావు కేజీ దాకా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేశాక ఒకసారి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక దీనిలో ఒక పావు కప్పు దాకా బఠానీ కాయ నుంచి తీసుకున్న బఠానీలని యాడ్ చేసుకోవాలి. మీకు పచ్చి బఠానీలు అవైలబుల్గా లేకపోతే ఫ్రోజన్ బఠానీని కూడా యాడ్ చేసుకోవచ్చు. దాదాపు అర కేజీ కాయ నుంచి తీసిన బఠానీలు ఇన్ని వచ్చాయి నాకు. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకున్నాక బఠానీ మెత్తబడేదాకా కూడా మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఒక 4-5 నిమిషాలకి ఈ బఠానీలు మెత్తబడతాయి. ఇలా బఠానీ మెత్తబడ్డాక దీనిలో 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఆ పేస్ట్ బఠానీల మొత్తానికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ కేజీ వంకాయని కడిగి శుభ్రం చేసి ఇలా 2 ఇంచు ముక్కలుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. వంకాయ మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే కర్రీ అయ్యాక వంకాయ ముక్కలు చెదిరిపోతాయి కనుక ఇలా 2 ఇంచు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా వంకాయ వేశాక ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న వంకాయ మెత్తబడేదాకా కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 4-5 నిమిషాలకి వంకాయ ఇలా దాదాపు 50% మేర మగ్గిపోతాయి. ఇలా వంకాయ మగ్గిపోయాక దీనిలో మీ రుచికి సరిపడా ఉప్పుని వేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టి మరొక 3-4 నిమిషాల పాటు వంకాయని మగ్గనివ్వాలి.
ఇలా వంకాయ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనకి పూర్తిగా ఉడికినట్టు. ఇలా రెడీ అయిన ఈ వంకాయ బఠానీలో మీ రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన వంకాయ బఠానీలో కొత్తిమీరని వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బఠానీ కర్రీ రెడీ. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for the watching.